ఫిల్టర్ చేయని తాగునీరు రోగాల బారిన పడుతున్న ప్రజలు. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న పంచాయతీ అధికారులు. ఫిల్టర్ చేయని తాగునీటిని కుళాయిల ద్వారా ఇస్తుండడంతో ఆ నీటిని తాగి ప్రజలు రోగాల బారిన పడుతున్న పరిస్థితి అమరావతి మండలంలోని నరుకుళ్ళపాడు గ్రామంలో నెలకొంది. గ్రామ పంచాయతీ ద్వారా స్వచ్ఛమైన తాగునీటిని అందించాల్సిన పంచాయతీ సిబ్బంది వాటర్ ట్యాంకులలో ఎక్కించిన నీటిని ఫిల్టర్ చేసి కుళాయిల ద్వారా ప్రజలకు అందించాల్సి ఉంటుంది. కానీ అందుకు భిన్నంగా ఫిల్టర్ చేయకుండానే ఆ నీటిని డైరెక్ట్గా వదలడంతో ఆ నీటిని తాగిన ప్రజలు పలు రోగాల బారిన పడుతుండడంతో గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. నీటిని శుభ్రం చేసే ఫిల్టర్లు 2 నెలలుగా పనిచేయకపోయినప్పటికీ వాటిని రిపేర్ చేయించడంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఈ విషయమై పంచాయతీ కార్యదర్శికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్న పట్టించుకోవడం లేదని ప్రజలు బహిరంగంగానే విమర్శిస్తున్నారు. బ్లీచింగ్ వేయాల్సిన పరిస్థితులు ఉన్నప్పటికీ అందుకు భిన్నంగా సున్నం వేసి మమ అనిపిస్తూ చేతులు దులుపుకుంటున్నారు. పంచాయతీ కార్యదర్శికి అనుకూలంగా ఉన్న గుమస్తా ద్వారా బ్లీచింగ్కు బదులు సున్నం వేస్తున్నట్టు ఫోటోలు తీస్తున్నారని పలువురు గ్రామస్తులు తెలిపారు. ఈ విషయాలపై పంచాయతీ కార్యదర్శిని గ్రామస్తులు అడుగుతుంటే నా ఇష్టం, ఎవడైనా నేను చెప్పినట్లు చేయాల్సిందే తప్ప సొంతగా చేయడానికి లేదని, చేతనైతే కంప్లైంట్ చేసుకో, లేకపోతే మీ పని చూసుకోండి అంటూ దురుసుగా మాట్లాడుతున్నారని పలువురు గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు.